రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై సంక్లిష్టత కొనసాగుతోంది. సామాజిక వర్గాల సమీకరణలు, నేతల భిన్నాభిప్రాయాలు, ఆశావాహుల్లో తీవ్ర పోటీతో కాంగ్రెస్ అధిష్టానం ఎటూ తేల్చుకోలేకపోతుంది. తాజా పరిస్థితులు చూస్తుంటే కొత్త మంత్రులపై తుది నిర్ణయానికి మరింత సమయం పడుతుందని పీసీసీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు చిక్కుముడులు వీడటం లేదు. మరో ఆరుగురిని కొత్తగా కేబినెట్లో తీసుకునే అవకాశం ఉంది. ఇందుకోసమే గత నెలలో అసెంబ్లీ సమావేశాల సమయంలోనే ఏఐసీసీ పిలుపు మేరకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్లు ఢిల్లీ వెళ్లారు. కొత్తగా మంత్రివర్గంలో తీసుకునే వారిపై తమ అభిప్రాయాలు తెలిపారు. అయితే వీరి నుంచి వేర్వేరుగా అభిప్రాయాలు తీసుకోవడంతో ఒకరు వ్యక్తం చేసిన అభిప్రాయం మరొకరు వ్యక్తం చేయలేదని తెలుస్తోంది. రెడ్డి, బీసీ, ఎస్సీ సామాజిక వర్గాల నుంచి నలుగురిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని ఏకాభిప్రాయానికి అధిష్టానం వచ్చింది. కానీ వారెవరనేది తేల్చుకోలేని పరిస్థితి. ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో చర్చలు జరుపుతోంది. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఏఐసీసీ హామీ మేరకు మంత్రి పదవి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఎవరూ లేకపోవడంతో బోధన్ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పోటీ పడుతున్నారు. మాజీ మంత్రి సీనియర్ నేత జానారెడ్డి హైదరాబాద్, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల నుంచి అర్హులైన వారికి కేబినెట్లో చోటు కల్పించాలని అధిష్టానానికి లేఖ రాశారు. ఇదే విషయంపై లేఖలు రాసిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, కేసీ వేణుగోపాల్లకు నేరుగా కలిసి వినతిపత్రం అందజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి ఆరుగురు మంత్రులు ఉండేవారని గుర్తు చేశారు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్కు మంత్రివర్గంలో స్థానం దక్కుతుందన్న ప్రచారంతో తమకు అవకాశం ఇవ్వాలని మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఢిల్లీలో ఏఐసీసీ పెద్దలను కలిశారు. లంబాడీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలంటూ ఆ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు అధిష్టానానికి లేఖలు రాశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఢిల్లీలో పార్టీ పెద్దలను కలిసి మంత్రి పదవికి తాను అర్హుడినని విజ్ఞప్తి చేశారు. ఇలా ఎవరికి వారు మంత్రివర్గంలో స్థానం దక్కించుకోవడానికి పోటీ పడుతూ ఉండటంతో ఏఐసీసీకి తలనొప్పిగా తయారైనట్లు తెలుస్తోంది. ముందు నుంచి ప్రచారం జరుగుతున్నట్లుగా వాకటి శ్రీహరి ముదిరాజుకు బెర్త్ ఖాయమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీగా నియమితులైన విజయశాంతి కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుతున్నట్టు తెలుస్తోంది. మూడో తేదీన మంత్రివర్గ విస్తరణ ప్రమాణ స్వీకారం ఉంటుందని ప్రచారం జరిగినప్పటికీ మచ్చుకైనా పార్టీలో అలాంటి వాతావరణం కనిపించలేదు. ఈ నెల మూడున మంత్రివర్గ బీసీ సంఘాల మహాధర్నా కోసం ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పెద్దలను కలిసి చర్చిస్తారని పార్టీ వర్గాలు భావించాయి. అలాంటి కార్యక్రమాలేమీ లేకుండానే సీఎం హైదరాబాద్కు చేరుకున్నారు. మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీ తుది నిర్ణయం ప్రకటిస్తే డిప్యూటీ స్పీకర్గా Balu Naik, chief whip, Musi river front board chairman, పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్ల పోస్టులు కూడా భర్తీ జరిగే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.